PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చిన్నారుల అస్వస్థతకు కారకులైన వారిపైన చర్యలు తీసుకోవాలి. చంద్రగిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఐరాల లోకేష్ రెడ్డి డిమాండ్. నియోజకవర్గ కేంద్రమైన చంద్రగిరిలో జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థినుల అస్వస్థత కారకుల వారిపైన చర్యలు తీసుకోవాలని చంద్రగిరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఐరాల లోకేష్ రెడ్డి డిమాండ్ చేశారు. శనివారం మధ్యాహ్నం భోజనం తిని విద్యార్థులు ఇరవై మూడు మంది అస్వస్థతకు గురి కావడంతో ఆసుపత్రిలో చేర్పించారు. ఈ విషయం తెలుసుకున్న ఐరాల లోకేష్ రెడ్డి కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆదివారం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించారు. అదేవిధంగా అస్వస్థత నుంచి తేరుకుని హాస్టల్లో ఉంటున్న బీసీ విద్యార్థులను కలిసి అందరికీ పండ్లు పంపిణీ చేశారు. అనంతరం వసతి గృహ సంక్షేమ అధికారిని కలిసి అస్వస్థతకు గురి కావడానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వంట చేసే వాళ్ళంతా స్టాఫ్ ముందు నుంచి ఉన్నారా కొత్తగా?
ఆ పాప పేరు పెనుము నాన్న, పెనుము.
ఇక్కడ ఇక్కడ మన హాస్టల్ ముందు
ఏం పేరు నాన్న? అది వచ్చాడు, మాట్లాడాడు.
ఇచ్చేసే పిల్లలకి మేడం దగ్గర ఇచ్చేసి ఇచ్చేసి
మీకు ఎట్లా మేడం చెప్తున్నాడా? మీకు వంట మనుషులు ఉన్నారా? లేడీసా జెంట్సా మేడం? ఆ పాప ఇంకెవరున్నారు?
రాత్రి వచ్చిన పిల్లలే అందరూ ఇటు రండి. హాస్పిటల్ వచ్చిన పిల్లలు అందరూ ఇటు రండి నాన్న.
ఎవరు ఇచ్చే
ఇప్పుడే కాదు, రాత్రి వచ్చిన పిల్లలు.
కొన్ని కొన్ని ఇచ్చేయండి ఒక్కొక్కటి. మీకు వాటర్ సోర్స్ అంతా ఎట్లా మేడం? బోర్ వాటర్ వీళ్ళకి మేడం ప్రొవైడ్ చేసేది డ్రింకింగ్ వాటర్ మామూలు bore filter ఏమైనా చేసిస్తా ఎట్లా?
Water sir, last time అన్నాను కదా సార్, శాంక్షన్ అయింది. కెనరా బ్యాంక్ మేనేజర్
ఇప్పుడు రెండింటికి కలిపి మెర్జ్ చేసుకొని పెట్టుకోవచ్చు కదా మేడం, ఏదో ప్రపోజల్ చేసుకొని.
లేదు సార్, ఆర్ఓ ప్లాంట్ శాంక్షన్ అయింది సార్. నిన్న కెనరా బ్యాంక్ మేనేజర్ సార్.
అమ్మలు చెప్పావా బాగాలేదని? ఎట్లుంది ఇప్పుడు? ఎన్నో క్లాస్ నువ్వు? మొన్న వస్తున్నాం మీ ప్రోగ్రామ్ గుర్తుందా?
తీమా హుషారు.
ఏం కాదులే, చెప్పు. ఏం ఇంజక్షన్ వేస్తారా? జాగ్రత్త చదువుకో. ఏం కాదు, ఫోన్లే చూసుకో. ఏ ఊరు మీది? కర్నూలు. మీ అమ్మోళ్ళకి చెప్తారా ఇప్పుడు ఎట్లుంది ఇబ్బంది? ఎట్లుంది పొట్టలో? ఏం పేరు మీ వార్డెన్ పేరు?
నైన్
పేరు తెలీదా? మీ వార్డెన్ పేరు తెలీదు నీకు?
అయితే స్టేబుల్గా ఉన్నారు. ఆఫ్టర్నూన్ వరకు చూసుకొని అంతా బాగుంటే అదే డిశ్చార్జ్ పెట్టేస్తాము. అక్కడ స్కూల్లో కూడా క్యాంప్స్ కండక్ట్
నీ పేరు పేరు నాన్న? పడుకో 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 పర్లేదు.
పడుకోలే. మీ పేరెంట్స్ చెప్పినావా? ఏమన్నారు?
టెన్షన్ తీసుకోకుండా రిలాక్స్గా ఉండండి. ఇంజక్షన్ ఇచ్చారు కదా, బాగా.
ట్రీట్మెంట్ బాగా ఇస్తారు. లేదు నాన్న, అసలు కాదు, ఓన్లీ ఇండైజెషన్ అనేసి ఇంకేమన్నా?
అన్నా, మేము కూడా ఉంటాం, అండగా వస్తాము, ఏం కాదు, సరేనా? రైట్. ఎక్కడ, ఏ ఊరు? పుత్తూరు. మీరేనా? ఎట్లుంది ఇప్పుడు? ఏ క్లాస్ నువ్వు? ఎట్లుంది ఫుడ్ ఆ రోజు మీరు తినేటప్పటికి?
మెడిసిన్ అంతా కరెక్ట్గానే
ఫస్ట్
మెడిసిన్ ఇస్తాము. పొట్ట నొప్పి ఉంది అంటే టూ డేస్ పడుతుంది ఇంకా. పర్లేదు, మీరేం
ఏం కాదు,
చేశాను చేశాను.
ట్రీట్మెంట్ బాగా తీసుకోవడం. పవనపల్లినా? ఆ ఊరేనా? వినాయక ఎట్లుంది? చెప్పినా మీ అమ్మలకి? వచ్చినారా ఎప్పుడు? అండ్ డే స్కాలర్ లేరా మేడం ఎవరు వాళ్ళకి హాస్టల్లో ఉండే వాళ్ళు?
లేదు సార్, హాస్టల్ వాళ్ళే సార్. రెస్టారెంట్స్ వాళ్ళు ఎవరు ఉన్నారు సార్. వార్డెన్ గారికి ఐడియా ఉంది.
ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా వస్తాం బూ తినేదానికి.
వాళ్ళు చేంజ్ చేసి హైజీనిక్గా ఉండేటట్టుగా చూసి.
చెప్పారు.
మేము కూడా ప్లేట్ ఎత్తుకొని కూర్చుంటాం ఆడే. బాగాలేదంటే ఇంక తీయాల్సిందే. అయ్యో అసలుకి ఏంది నా వాళ్ళ బతుకులు? ఇంతవరకు తల్లిదండ్రులు రాలేదంటే ఒకసారి మనం మీరే కదా
పాపం దూరం దూరం వాళ్ళు. చెప్పాను, నేను రాత్రే ఇన్ఫార్మ్ చేశాను.
ఏదన్నా కానీ వాళ్ళ పరిస్థితులు అసలు దిక్కులేని వాళ్ళ పరిస్థితులు లాగా ఉంది. మీరే చూసుకోవాలి వాళ్ళని.
మేము నైట్ నుంచి అందరం స్టాఫ్ అందరం
చదువు ఎంత అవసరమో బోవు కూడా అంతే అవసరం వాళ్ళకి.
డాక్టర్స్ డాక్టర్స్ కూడా బాగా కేర్ తీసుకున్నారు.
అదే
మేము అక్కడ కొద్దిగా ఎఫెక్ట్ అంటేనే వాళ్ళని తీసుకొచ్చేసాం, ఎందుకంటే మనం అక్కడ పెట్టకూడదు అనే ఉద్దేశంతో. మరీ సీరియస్ కండిషన్ అయితే ఎవరికి లేదు.
ఓ హాస్టల్ అంటే డే వాళ్ళని క్వశ్చన్ చేయొచ్చు. ఇక్కడ మీ మీ ఆధ్వర్యంలో జరిగేటప్పుడు మిడ్ డే మీల్ కాబట్టి మీ రెస్పాన్సిబిలిటీ.
అంటే ఇక్కడ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏమంటే ఇక్కడ ఎక్కువ హాస్టల్సే ఉన్నారు పిల్లలు తిన్నారు.
అవును అవును అవును,
అందువల్ల డే స్కాలర్స్ అయితే అందరూ తిన్నారు, కానీ ఎక్కువ ఎఫెక్ట్ కాలేదు. పిల్లలు కొద్దిగా ఎఫెక్ట్ అయ్యారు.
సరేనా.